హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు వచ్చేటప్పటికి మనము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ప్రతి బుధవారం సంత అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి 12 గంటల వరకు సంత అయితే జరుగుతుంది. ఓకే, ఇక్కడికి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి రైతులు, వ్యాపారస్తులు అయితే వచ్చి ఇక్కడ రేట్లు ఆవులు అయితే అమ్మడము, కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏం కథ అనేది అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు అయితే చూస్తున్నారు. కంపల్సరీ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక్కడికి రావడానికి చాలా ఖర్చు అయితే అవుతుంది అనమాట. ఓకే, అందరికీ మరొకసారి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము సంతలో. ఇక్కడ వచ్చేటప్పటికి మనకు హోలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్ దూడలు పొదుపు పరంగా చూసుకున్న ఆవులు అయితే బాగానే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, పొదుపు పరంగా దూడలు ఆవులు అయితే బాగున్నాయి. సూడానా ఏ సూడా పాలా? ఈ రెండు దూడలా? ఈ రెండు దూడలు అనమాట. జెర్సీ బ్రీడ్ ఒకటి, హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు. ఆవులు చూసుకున్నట్టయితే బాగున్నాయన్నమాట క్వాలిటీ పరంగా కూడా. ఎన్ని రోజులైనా ఈయన? వారమైందా? ఏం చెప్తా రేట్లు?
65 చెప్తాను.
ఒకటి 65,000. పాలు 6-6 లీటర్లు. ఇవి వచ్చేటప్పటికి ఒక్కొక్కటి 65,000 అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 6-6 లీటర్లు, 6 లీటర్స్ పర్ డే వచ్చేటప్పటికి 12 లీటర్స్ పాల కెపాసిటీ. ఆవులు చూసుకున్నప్పటికీ బాగున్నాయన్నమాట. 65,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడలు కూడా వచ్చేటప్పటికి అవే అనమాట. వారం అయితే అయ్యిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు చూసుకున్నప్పటికీ కొద్దిగా అటు ఇటుగా అయితే ఉన్నాయి. ఫిక్స్డ్ అయితే కాదు, తగ్గిస్తారు. ఓకే, ఇంకొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము సంతలో, ఈ వారం సంతలో. ఇక్కడ కూడా మనకు భారీ పొదువున్న హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. మరి రేటు ఏమంటూ చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము. మూడు కలర్లు అయితే మూడు ప్యాచెస్ అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్పారు నా రేటు? 65? పాడా సూడా? సూలు. ఇది 65,000. పాలు ఎంత ఉంది అదనా? 7-8 లీటర్లు అదనమాట. ఇది వచ్చేటప్పటికి మనకు 65,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. సూలు ప్రస్తుతానికి పూట మీద వచ్చి 6-7 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాను. ఇంకా వారం పడుతుందా? వారం పడుతుందా? ఒక వారం పడుతుంది అనమాట. ఆవు చూసుకున్నప్పటికీ బాగుంది అనమాట. ఓకే, మరికొన్ని అయితే రేట్లు అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేటప్పటికి. ఈ వారం ఇంకా వెహికల్ అన్నీ అక్కడే ఇరకపోయినాయి, రాలేదు. ఆవులు తక్కువగా వచ్చినాయి, ఇంకా కొద్దిసేపటికైతే వస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడు, ఇది కూడా మనకు సూడి ఆవు అయితే ఉన్నట్టుంది. ఆవు చూసుకున్నప్పటికీ మనకు పండ్లు చూస్తే ఎన్ని పండ్లు ఉన్నాయన్నా? రెండు పండ్లా? అదే రెండు పండ్ల ఆవు చూసుకున్నప్పటికీ. ఎన్నో ఈత ఇప్పుడు? ఎన్నో ఈత?
ఇంకా ఇదే ఫస్ట్ ఇదేనా?
ఫస్ట్ ఈతనా? ఏం చెప్తా రేటు? 95,000. అది 95,000 అయితే చెప్తున్నాడు. ఫస్ట్ సూలు, ఫస్ట్ లాక్టేషన్. ఆవు చూసుకున్నప్పటికీ బాగా హెవీగా ఉంది. ఉంటాయా మీ దగ్గర ఇదేనా? అది ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు కూడా మనకు జెర్సీ బ్రీడు ఆవు అయితే ఉంది. అన్నా ఏం చెప్పారన్నా రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
75 చెప్తాను.
75. ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత. పాలు ఎంత ఉంది అది?
8, 9.5.
8, 9.5. ఇది వచ్చేటప్పటికి మనకు 75,000 అయితే చెప్తున్నాడు సూడి. పూట మీద 8-9 లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నప్పటికీ ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టను జెర్సీ క్రాస్ బ్రీడు. మరి రేట్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. బ్రదర్ ఏం చెప్తారు రేటు? 55. పాలు 6-7 లీటర్లు. అది అనమాట. 55,000. పాలు వచ్చేటప్పటికి పూట మీద 6-7 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఎన్ని అయితే ఇప్పుడు? Second lactation. Second lactation. దూడ కోట దూడ, పాయి దూడ అది అనమాట. రేటు వచ్చేటప్పటికి 75,000 అయితే చెప్తున్నాడు. రేట్లు ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు, కొంచెం అటు ఇటు అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడు ఆవు చూసుకున్నప్పటికీ సూడి ఆవు అయితే ఉన్నట్టుంది. అన్నా ఏం చెప్పారన్నా రేటు? రేట్ ఏం చెప్పారు? 65. సూడా? ఎంత ఉన్నాయి పాలు ముందు? 7-8 లీటర్లు. ఇది మనకు 65,000 అయితే చెప్తున్నాడు. 7-8 లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్. మనకు పొదుపు పరంగా చూసుకున్నా మనకు డేస్ దగ్గరగా అయ్యే కొద్దీ మనకు పొదువు అయితే వస్తుంది అనమాట. ఓకే, రెండో ఈతనా ఇప్పుడు? సెకండ్ రెండో ఈతనా? రెండో ఈత అనమాట. ఆవు చూసుకున్నప్పటికీ ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఓకే, మరికొన్ని అయితే అడిగి చూద్దాము.
మీ పిల్ల ఉంది.
ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. మరి రేటు ఏమంటే చెప్తాడో రైతునైతే అడిగి చూద్దాము.
అతనైతే వెళ్ళిపోయాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది, ఆవు దూడ. మరి రేట్ ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పారన్నా రేటు?
56 చెప్తాను.
56. పాలు 6-6 లీటర్లు.
6 6 ఉన్నాయి.
ఇది వచ్చేటప్పటికి మనకు 56,000 అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేటప్పటికి 6 లీటర్స్, పర్ డే వచ్చి 12 లీటర్స్ పాలు కెపాసిటీ. పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. దూడ వచ్చేటప్పటికి మనకు కోడ దూడ. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇప్పుడు కూడా మనకు మంచి క్వాలిటీ బ్రీడ్ పలమనేరు నుంచి అయితే బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. ఓలిస్టన్ జెర్సీ క్రాస్ బ్రీడ్. అది వచ్చేటప్పటికి మనకు పక్కా ఓలిస్టన్ బ్రీడ్. మరి సూడే ఆవులానా? ఇది సూడే, ఇదే ఈనిందా? ఆహా, ఇది వచ్చేటప్పటికి ఓలిస్టన్ బ్రీడ్ ఈనిందని చెప్తున్నాడు. పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఇది సూడి ఆవు. ఇది ఎన్ని రోజులు పట్టొచ్చానా? 10 రోజులు అదనమాట. 10 రోజులు అయితే పడుతుందని చెప్తున్నాడు. ఇదేం చెప్పారు రేటు? 95. పాలు ఇప్పుడే ఈనింది. 95,000 అయితే చెప్తున్నాడు, 95,000గా చెప్తున్నాడు. మనకు దూడ వచ్చేటప్పటికి ఇదే అనమాట. ఇదేం చెప్పారానా? ఇది 90. ఇది ఎన్నో ఈత? రెండో ఈత. పాలు ఎంత ఉన్నాయి ముందు? పాలు 10-10 లీటర్లు అదనమాట. 10-10 లీటర్లు అయితే పాలు అయితే పిండింది అని చెప్తున్నాడు. మనకు దూడ చూసుకున్నప్పటికీ మనకు ఇది హెచ్ఎఫ్ ఓలిస్టన్ ప్యాచెస్ అనమాట. దూడను చూసుకున్నప్పటికీ 5 గంటలకైతే ఇప్పుడు ఈ దూడ అయితే ఈనిందని చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. మనకు నంబర్ అయితే మనం రైతు దగ్గర నుంచి అయితే అడిగి తీసుకుందాము. ఆవులు చూసుకున్నప్పటికీ పలమనేరు బ్రదర్ది వచ్చేటప్పటికి 9966659365 అన్నది పలమనేరే. 365 రోజులు ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. మంచి క్వాలిటీ బ్రీడ్ దూడలు అయితే ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ కావండి. ఓకే, మరి ఇది ఇక్కడ కూడా మనకు మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే మన బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. చూశారు కదా, 365 రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అంటే మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఉంటాయి అన్నమాట. మనకు ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి హెచ్ఎఫ్ ఓలిస్టను, ఇది వచ్చేటప్పటికి హెచ్ఎఫ్ ఓలిస్టను జెర్సీ క్రాస్ బ్రీడ్ అనమాట. పొదుపురంగా చూసుకున్న ఆవులు అయితే మంచి క్వాలిటీగా అయితే ఉన్నాయి. అది ఇది ఈనింది ఎన్ని రోజులైనా? 4 రోజులైంది. ఇప్పుడు పాయి దూడ 4 రోజులైతే ఈనిందంట. ఎంత ఉందన్నా పాలు? 8 లీటర్లు. పూట మీద వచ్చేటప్పటికి 8 లీటర్లు. రేట్ ఏం చెప్పిరే? 75, 75,000. బ్రదర్ దగ్గర అయితే ఆవులు చాలా తక్కువ రేట్లు అయితే ఉంటాయి, మంచి క్వాలిటీలు ఉంటాయి, రేట్లు కూడా తక్కువ అయితే ఉంటాయి అన్నమాట. మనకు ఇది వచ్చేటప్పటికి ఇది సూడానా? 10 రోజులు పడుతుందా? రెండో ఈత, సెకండ్ లాక్టివేషన్. పొదుపురంగా చూసుకున్న ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇదేం చెప్పారన్నా? 75, 75,000 అదే అనమాట. పాలు 10-10 లీటర్లు, పూట మీద 10-10 లీటర్లు అయితే పాలు అయితే పిండిందని చెప్తున్నాడు. నంబర్ చెప్పండి అన్న. 9703489430. మనకు బ్రదర్ దగ్గర ఆవులు అయితే 365 రోజులు మంచి క్వాలిటీ బ్రీడ్లు అయితే ఉంటాయి. నమ్మకంతో అయితే ఇస్తాడు బ్రదరు. ఎవరన్నా కావాలంటే కాంటాక్ట్ కాండి, అదే అనమాట. సరేనా? ఇయేనా ఉండేది రెండేనా? ఇవి కూడా అదేం చెప్పారు? 65. పాలు 7-7 లీటర్లు. ఇది వచ్చేటప్పటికి మనకు 65,000 అయితే చెప్తున్నాడు. 7-7 లీటర్లు పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నప్పటికీ పొదుపరంగా కూడా బాగుంది అనమాట. 10 రోజులైతే ఈనిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. జెర్సీ బ్రీడ్ మంచి రకము. 65,000. మనకు పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే మంచి క్వాలిటీగా ఉంది. సంకసన్ను చూసుకున్నా ఇలాంటి బ్రీడ్లు తీసుకుంటే తక్కువ రేట్లలో మనకు మంచి ఆదాయం అయితే వస్తుంది అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, నంబర్ కూడా ఇచ్చాను బ్రదర్ది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇవి కూడా మనకు బ్రదర్వే అనమాట. చూసుకున్నప్పటికీ మనకు పొదుపు పరంగా చూసుకున్న ఎక్సలెంట్గా ఉన్నాయి ఆవులు వచ్చేటప్పటికి. ఇది కూడా మనకు బ్రదర్ది అనమాట. యాది దూడ యాదంది ఇది? పాయ దూడ. పాయ దూడ 8-8 లీటర్లు పూట మీద 8 లీటర్లు పాయదూడ, జెర్సీ బ్రీడ్ అనమాట. మనకు రెండో ఈత. ఆవులు చూసుకున్నప్పటికీ మనకు మంచి క్వాలిటీ బ్రీడ్ దూడలు ఆవులు. ఏం చెప్పారన్నా ఇది? 65, 65,000. ఆవు దూడ కలిపి 65,000. సెకండ్ లాక్టేషన్, 7-8 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదేం చెప్పారన్నా?
అది 10 రోజులు పడుతుందా?
ఇది కూడా 65,000. 10 రోజులు పడుతుంది.
10 రోజులు పడుతుంది.
ఎన్నో ఈత ఇది?
రెండో ఈత 6 బళ్ళు.
ఇది కూడా రెండో ఈత, 6 బండ్ల మీద అయితే ఉంది. ఇంకా 10 రోజులు అయితే పడుతుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పొదుపుపరంగా చూసుకున్న ఆవులు అయితే బాగున్నాయి అన్నమాట వారం సంతలో. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ దూడలు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి. సరే, ఇక్కడ కూడా మనకు మంచి క్వాలిటీ ఆవు అయితే ఉంది అనమాట. హలో బ్రదర్ నమస్తే, ఏం చెప్తున్నావు? ఏం చెప్తావు? 15, 65. అది 65,000 అయితే చెప్తున్నాడు. మనకు సంఖ సన్ను చూసుకున్నా మనకు ఇప్పుడు చూడా ఎన్ని రోజులు పడుతుంది? 10 రోజులు పడుతుంది. 10 రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. 65,000. ఎన్నో అయితే ఇప్పుడు? సెకండ్ లాక్టేషన్. ఎంత ఉన్నాయి పాలు ముందు?
తొలిసూడికి 8 8 ఇచ్చింది.
8-8 లీటర్లు. తొలిసూరుకు వచ్చేటప్పటికి 8-8 లీటర్లు అయితే పాలు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నంబర్ చెప్పండి మీది. 918232 05 04 అదనమాట. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి క్వాలిటీ ఆవులు అయితే ఈ బ్రదర్ దగ్గర కూడా ఉంటాయి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. వచ్చిన కాడ రేట్లు అయితే అడిగి చూసాము. ఓకే మరి, వీడియో నచ్చితే కంపల్సరీ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి బా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంత దూరం వచ్చి మీకోసం కష్టపడి రేట్ల వివరాలు అయితే ఇస్తున్నాను రైతుల కోసము. మీరు కూడా నా కష్టాన్ని వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ advance happy new year. Okay మరి, మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే మరి, బాయ్.